హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. ఈ రోజు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం స్పెషల్ గా తెచ్చేసాము 199 లో 2పీస్ సెట్స్. సో కేవలం 199 రూపాయలకి టాప్ విత్ బాటమ్ తో ఈ రోజు స్పెషల్ వీడియో స్టార్ట్ అవబోతుంది. ఈ వీడియోలో అన్ని కూడా 3పీస్ సెట్స్ అన్ని కూడా కాంబోలో ఉంటాయి, సైజెస్ లో ఉంటాయి, అన్ని కూడా మీకు అనుకూలమైన రేట్ లో దొరికేస్తాయి అన్నమాట.
అనుకూలమైన ప్రైజెస్.
సో ఈ రోజు వీడియో స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు ఎవరైనా కొత్తగా మన షాప్ కి రావాలనుకుంటే అడ్రస్ చెప్తున్నానండి. మన షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి. మన షాప్ పేరు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. మన షాప్ వచ్చేసి గుంటూరులో ఉన్న సిటీ మార్కెట్ లో మన షాప్ అయితే అవైలబుల్ గా ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి 101, 102, 103, 104. సో ఈ రోజు 199 లో 2పీస్ సెట్స్ లో ఏం మోడల్స్ ఉన్నాయి, ఏం డిజైన్స్ ఉన్నాయో చూసేద్దాం.
Okay sir.
Video అండి. సైజెస్ కూడా చెప్తాను. ఇప్పుడు మీకు నేను ఓపెన్ చేసిన సైజు ఏం సైజ్ వస్తుంది, ఏంటి అనేది కూడా చూడండి. ఇప్పుడు నేను ఓపెన్ చేసిన సైజ్ వచ్చేసి
సో 199 రూపాయల నుంచి మనకి 2పీస్ సెట్స్ అయితే మనం షేర్ చేస్తున్నాము.
ఇది వచ్చేసి టాప్ అండి.
Yes sir.
ఇది వచ్చేసి ప్యాంట్ వస్తుంది, ఇట్లా బాటమ్ వస్తుంది.
బాటము.
సో స్పెషల్ గా ఉంటుంది ఐటమ్. చాలా మంచి ప్రైస్ లో మీరైతే అమ్ముకోవచ్చు చక్కగా. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ లో వస్తుందండి. కేవలం 199 రూపీస్ మాత్రమే. ఈ Special వచ్చేసి ఎక్సెల్ సైజ్ కి సరిపోతుంది.
Yes sir.
కొంచెం లావు ఉన్న వాళ్ళకి పర్ఫెక్ట్ XXL అని చెప్పలేము, ఎందుకంటే వాష్ చేస్తే కొంచెం ష్రింక్ అవుతుంది కాబట్టి కాటన్ ఎక్సెల్ సైజ్ సరిపోతుంది. కొంచెం లావు ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది. సో అలాంటి వాళ్ళ కనుక అమ్మాలి అనుకుంటే ఈ సెట్ అయితే చక్కగా బుక్ చేసుకోండి. నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం 199 రూపాయలు మాత్రమే. ఇప్పుడు దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ కూడా చూద్దాం మనం.
Super price అండి. Yes sir.
Green ఉంది, పింక్ ఉంది, చూడండి గంధం కలర్ ఉంది. మొత్తం కూడా 4 కలర్స్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. 199. సో దీంట్లో సెకండ్ డిజైన్ కూడా మీకోసం ఓపెన్ చేస్తున్నాను.
Okay sir. సో ఎవ్రీ ప్రైస్ లో మనకి వచ్చేసరికి డిజైన్స్ అయితే నెంబర్ ఆఫ్ ఉంటాయండి. కలెక్షన్ కూడా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. మనం ఫర్ ఎగ్జాంపుల్ మీకు వీడియోలో అంటే మీకు తెలియాలని ఒక 2-3 డిజైన్స్ మాత్రమే షేర్ చేస్తాము.
సో ఇది సెకండ్ డిజైన్ అండి. ఎల్ సైజ్ నుంచి అవైలబుల్ ఉంది.
Yes sir.
సో ఈ సెట్ ఓన్లీ ఎల్ సైజ్ లో, ఈ Design అయితే ఓన్లీ ఎల్ సైజ్ లో అవైలబుల్ ఉంది.
Okay.
టాప్ ఉంది, బాటమ్ ఉంది.
M L వాళ్ళకి సరిపోతుంది.
సో కలర్స్ మ్యాచింగ్ కూడా చూద్దాము.
చిలక పచ్చ, పింక్.
సేమ్ పింక్ ఉంటుంది. మంచి కలర్స్ మ్యాచింగ్ అండి. నాలుగు రంగులు కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. వేర్ చేస్తే ఇలా ఉంటుంది టాప్ బాటమ్.
Yes sir.
కేవలం 199 రూపీస్ మాత్రమే. సో దీంట్లో అయితే చక్కగా ఒక 10-15 డిజైన్స్ ఉన్నాయండి. అన్ని చూడాలనుకుంటే చక్కగా షాప్ రండి. లేదు చక్కగా వీడియోలో అన్ని మీకు నిదానంగా చూపిస్తాను. స్క్రీన్ షాట్ కూడా కొంచెం జాగ్రత్తగా తీసి పెట్టండి, ఎందుకంటే డిజైన్స్ అన్ని అర్థం కావు. మీరు ఎలా పెడితే అలా పెడితే. నీట్ గా ఉన్న చోట, స్క్రోల్ అయ్యే చోట స్క్రీన్ షాట్ చేయండి. సో ఇది కూడా ఎల్ సైజు, ఎక్సెల్ సైజు లో అవైలబుల్ ఉందండి.
Okay.
So pant మొత్తం ప్రతి దాంట్లో కూడా 4 కలర్స్ మ్యాచింగ్ వస్తాయి.
So ప్రతి డిజైన్ మీకు change.
మంచి 4 కలర్స్ మ్యాచింగ్ వస్తాయి చూడండి.
Yes sir.
Pink matching, green matching, grey matching.
Pink, emerald,
మొత్తం ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న ఐటమ్స్ అన్ని కూడా కేవలం 199 రూపాయలు సెట్ వైజ్ గా తీసుకోవాలి. సింగిల్ సెట్ అయినా తీసుకోండి, కానీ సెట్ వైజ్ తీసుకోవాలి మన దగ్గర, ఓకేనా? దాంట్లో ఒకటి దాంట్లో ఒకటి అలా ఉండదు. మనది కంప్లీట్ గా హోల్సేల్ షాప్ ఉంటుందండి. సింగిల్ సెట్ అయినా కొరియర్ చేస్తాను, కానీ సెట్ వైజ్ గా తీసుకోండి, ఓకేనా?
సెట్ వైజ్.
నెక్స్ట్ మరొక అప్డేట్స్, చాలా చాలా కొత్త డిజైన్స్ వచ్చేసి 2 పీస్ 3 పీస్ సెట్స్ లో చూసేద్దాం.
Okay sir.
సో 2 పీస్ సెట్స్ లో ఉన్న డిజైన్స్ చూసారు కదా? ఇప్పుడైతే మనం 3 పీస్ సెట్స్ లో ఉన్న డిజైన్స్ చూద్దాం.
సో సూరత్ బాంబే నుంచి మనం ఏ కలెక్షన్ వాచ్ చేసినా జస్ట్ 1% మాత్రమేనండి. ఇప్పుడు 199లో 2 పీస్ సెట్స్ మీకు కొన్ని మాత్రమే మేమైతే షేర్ చేసాము.
చూడండి, ఇదైతే ఎల్ సైజ్ అండి.
Okay sir.
ఎం వాళ్ళకి, ఎల్ వాళ్ళకి పర్ఫెక్ట్ సెట్ అవుతుంది.
Okay, batik design and cotton with మనకి వచ్చరికి బాటమ్.
ఎమ్, ఎల్ ఇద్దరికి పర్ఫెక్ట్ సెట్ అవుతుందండి. ఐటమ్ వచ్చేసరికి వచ్చేసి ప్యాంటు. దీని Dupatta కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Bottom.
Pure cotton dupatta plus zigzag కూడా ఇచ్చేస్తాడు. చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
సో దుపట్టా బార్డర్స్ కూడా మనకి జిగ్జాగ్ అనేది ప్రొవైడ్ చేస్తారనమాట. మెత్తటి కాటన్ అండి, చాలా బాగుంది. విత్ మనకి
ప్యూర్ కాటన్ వస్తుంది. దుప్పట్టా కూడా చాలా పెద్ద దుప్పట్టా వస్తుంది.
Yes, sir.
So ఈ ఐటమ్ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎం సైజు, ఎల్ సైజ్ వాళ్ళైతే పర్టికులర్ గా. ఈ ఐటమ్ వచ్చేసరికి మనం ఇస్తున్నాము స్పెషల్ ప్రైస్ కేవలం ₹249 మాత్రమే.
Yes sir.
Special offer కింద ఇస్తున్నానండి ఈ ఐటమ్ వచ్చేసరికి.
Okay.
Yellow colour, grey colour, Rama green colour, light టమాటా పింక్ కలర్, కేవలం ₹249 మాత్రమే. M size, L size available ఉంది.
3 పీస్ సెట్ అది కూడా.
ఒరిజినల్ అండి. 3 పీస్ సెట్స్ ₹249 కి ఒరిజినల్ ఐటమ్. సో ఇమిటేషన్స్ కొనొద్దు, తక్కువ రేటు కొని మోసపోయి మీరు అమ్మలేక ఇబ్బంది పడద్దు. మంచి క్వాలిటీ ఐటమ్స్ తక్కువ రేటుకి ఇస్తున్నాను. ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం 249.
Yes sir.
Next దీంట్లో మరొక డిజైన్ ఉంది, చూద్దాము. డిజిటల్ అండి. పోయినసారి వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చింది.
డ్రెస్సులు digital.
కాకపోతే ఐటమ్ అప్పుడు లిమిటెడ్ గా ఉంది, ఉన్న వరకే పార్సిల్ చేయగలేము, కొన్ని ఆర్డర్స్ చేయలేకపోయాము. సో మళ్ళీ రీస్టాక్ అయింది.
Okay sir.
So digital frocks, 2 piece sets, చాలా స్పెషల్ గా ఉంటాయి ఈ ఐటమ్ వచ్చేసరికి.
2 పీస్ సెట్స్, అది కూడా digital.
చూడండి, మొత్తం టాప్ అంతా కూడా స్పెషల్ గా బటన్స్ వస్తాయి.
Really, sir.
మొత్తం కూడా మొత్తం కూడా డిజిటల్ ఫ్రాక్స్ అండి.
Buttons నెక్ దగ్గర నుంచి.
ఇవన్నీ మీరు రిటైల్ కొనాలంటే కొన షోరూమ్స్ లో, షాపింగ్ మాల్స్ లో ఈజీగా 999 పైన ఉంటుంది.
Really, sir.
Quality కూడా చాలా హెవీ ఉంటుంది. కంప్లీట్ గా విత్ లైనింగ్ తో వస్తుందండి. మెటీరియల్ కంప్లీట్ గా విత్ లైనింగ్ తో చాలా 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 స్పెషల్ గా ఉంటాయి. ఇంత ముందు వాళ్ళు కనుక మిస్ అయితే ఈసారి మిస్ అవ్వద్దు. ఐటమ్ కూడా మళ్ళీ లిమిటెడ్ గానే వచ్చింది, కొంచెం స్టాకే ఉంది.
Okay sir.
So special digital అండి. ఇలాంటివి అమ్మితే కొంచెం స్పెషల్ గా ఉంటాయి. మీరు కూడా నెక్స్ట్ వచ్చేసి ఒకటి బాటమ్
అప్పుడప్పుడు రెగ్యులర్ తో పాటు ఇలాంటివి కనుక కలెక్షన్ లో కలుపుకున్నారంటే బాగుంటుంది.
Next bottom.
ఓ, Patiala వచ్చింది. కింద కూడా ధోతి స్టైల్ వచ్చింది.
స్పెషల్ గా ఉంటుంది.
Very nice.
Cloth కూడా చాలా మంచి ఒరిజినల్ క్లాత్ అండి. ఇప్పుడు మీకు షేర్ చేసేది కూడా మంచి Original cloth.
sir.
So ఈ ఐటమ్ అస్సలు మిస్ చేసుకోవద్దు. సో దీంట్లో ఉన్న కలర్స్ చూద్దాము. ప్రైస్ కూడా మీకు సేమ్ పాత ప్రైస్ ఇస్తున్నాను. ప్రైస్ అయితే ఏం పెంచలేదు. కలర్స్ మ్యాచింగ్
వేసుకుంటే మంచి రెడీమేడ్ లుక్ వస్తుంది. అండ్ బాటమ్ ఫీల్ కూడా చాలా బాగుందండి. వెస్ట్ పార్ట్ దగ్గర కూడా మనకి మంచి ఎలాస్టెడ్ అయితే ప్రొవైడ్ చేశారు.
మంచి సైజెస్ వస్తాయండి. ఎం వస్తుంది, ఎల్ వస్తుంది, ఎక్సెల్ కూడా వస్తుంది.
ఓ.
సో స్పెషల్ ఐటమ్ ఎవరు మిస్ అవ్వద్దు. దీంట్లో ఉన్న డిజైన్స్ అయితే చూద్దాము. అన్ని కూడా అంతేనండి. అన్ని సైజులు వచ్చేస్తాయి దీంట్లో. ఇది ఫస్ట్ డిజైన్. సో చక్కగా చూడండి, ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ ఆర్డర్ పెట్టుకోండి. Second design.
మీరు చూసిన Colour లో మనకి మీడియం టు ఎక్సెల్ సైజ్ వరకు అవైలబిలిటీలో ఉంటాయి, గమనించండి. ఓకే, ఇది వచ్చరికి మనకి పిస్తా గ్రీన్ కలర్ అన్నమాట. మంచి డిజిటల్ సపోటా షేడ్ లో and bottom of the part and మనకి వచ్చేసరికి సేమ్ ఇందాకట్లాగే ఉంటుంది. ఇందులోనే మనకి థర్డ్ డిజైన్ చూపిస్తున్నాము.
మొత్తం కూడా విత్ లైనింగ్ తో వస్తుందండి. మొత్తం కూడా విత్ లైనింగ్ తో స్పెషల్ గా ఉంటుంది. ఈ డిజిటల్స్ అనేవి లిమిటెడ్ గా ఉంది. కొంచెం ఫాస్ట్ గా బుక్ చేసుకోండి.
Okay, sir.
ఒకసారి బుక్ చేసుకున్న వాళ్ళకైతే మనం ఇవ్వలేకపోయాము, ఐటమ్ లేదు అని. సో చూడండి.
మొత్తం కూడా స్పెషల్ గా ఉంటుంది.
మంచి బ్రిక్ రెడ్. ఇది కొంచెం కాలర్ నెక్ వచ్చింది. వెరీ నైస్.
మొత్తం ప్యాంట్ కూడా అన్ని కాంట్రాస్ట్ వస్తాయండి.
ఇది కటింగ్ కూడా బాగుంది, యాపిల్ కట్ లాగా సైడ్ కట్ బాగా ప్రొవైడ్ చేశారు.
సో ఇది వచ్చేసి అన్ని సైజెస్ అవైలబుల్ ఉందండి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్. ఒక ప్యాకెట్ తీసుకుంటే నాలుగు సైజెస్ దొరికేస్తాయి. సో త్రీ డిజైన్స్ అయితే మీకు ఇప్పుడు షేర్ చేస్తున్నాను. First design, so second design, third design.
Okay sir. Second design, peach colour.
So చక్కగా మూడు డిజైన్స్ ఉన్నాయి. చక్కగా ఏది నచ్చితే అది నిదానంగా స్క్రీన్ షాట్ దీని లేదంటే మార్కు పెట్టండి. ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్. కానీ మూడు డిజైన్స్ పెట్టుకోండి, హైలైట్ గా ఉంటుంది ఐటమ్. మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా మంది రిపీట్ అడిగారు, కానీ మనం స్టాక్ ఇవ్వలేకపోయాము ఐటమ్ లేక. సో ఇది ఇస్తున్న ఒక సూపర్ ప్రైస్ అండి. అమ్మండి, మర్చిపోండి, ఈ ప్రైస్ కు మళ్ళీ దొరకదు, మనం కూడా ఇవ్వలేము.
Okay sir.
కేవలం 319 రూపాయలు మాత్రమే.
Super price.
ఈ స్పెషల్ Item చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. సో నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ ఉంది, చూసేద్దాం.
Sure sir. Sir
Next branded kurtis లోకి వచ్చేసాము. మొత్తం కూడా వర్క్ స్టైల్ వస్తుంది. ఇవన్నీ కూడా బ్రాండెడ్ కుర్తీస్ అండి.
okay.
సో బ్రాండెడ్ కుర్తీస్ లో మీకు ఇస్తున్నాను స్పెషల్ గా 3 పీస్ సెట్స్.
సో బ్రాండెడ్ మనకి వచ్చేసరికి మెటీరియల్లో 3 పీస్ సెట్ అండి. ఇదంతా కూడా మెటీరియల్ చాలా బాగుంది.
చాలా మంది అడుగుతున్నారు సైజెస్ కావాలన్నా.
Yes sir.
మాకేంటంటే ఎక్సెల్ సైజ్ తీసుకెళ్తే డబుల్ ఎక్సెల్ అడుగుతున్నారు, డబుల్ ఎక్సెల్ తీసుకెళ్తే ఎల్ అడుగుతున్నారు. సో అక్కడ ప్రాబ్లం అవుతుంది. ఆ ఒకటే డిజైన్ లో మాకు సైజెస్ కావాలి, ఎం కావాలి, ఎల్ కావాలి, ఎక్సెల్ కావాలని అడుగుతున్నారు. సో మీకోసం స్పెషల్ గా తెచ్చేసిన స్పెషల్ ఐటమ్ అండి.
Okay sir.
చూడండి బాటమ్ చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
బాటమ్
కంప్లీట్ గా టై అండ్ అయితే ఒక స్పెషల్ దుప్పట్టా, మజ్లిన్, చాలా మెత్తగా ఉంటుంది.
మంచి
ఒరిజినల్ దుప్పట్టా అండి. ఇదంతా కూడా Super గా ఉంటుంది.
wow. Yes sir.
Price కూడా చాలా మంచి price ఇస్తున్నానండి.
Decent colour combination.
heavy Foil అన్నమాట.
Okay sir.
Top అంతా కూడా హెవీ మజ్లిన్ ఫాయిల్ అంటారు. మెటీరియల్ కూడా చాలా ఫైన్ గా ఉంటుంది. Only branded items.
Okay.
So మీకు వచ్చేసి ఎల్ సైజ్ లో ఉంది, ఎక్సెల్ సైజ్ లో ఉంది, డబల్ ఎక్సెల్ సైజ్ కూడా ఉంది.
Okay sir.
So ఇప్పుడు మీకు ఓపెన్ చేసిన సైజ్ వచ్చేసి XL అండి.
XL.
L, L, XL, double XL, ఇట్లా ఒక ప్యాకెట్ లో మూడు సైజెస్ వస్తాయి అనమాట.
So మనకి 3 సైజెస్.
సో ఎవరు మిస్ చేసుకోవద్దు స్పెషల్ ఐటమ్. మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 379 రూపీస్ మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్.
Okay sir.
సో అట్లాగే ఇంకొక స్పెషల్ ఐటమ్ కూడా ఉంది సేమ్ ప్రైస్ లోనే.
సేమ్ ప్రైస్ లో మరొక డిజైన్ అండి. ఇదే స్టైల్లో మనకి అంటే డిజైన్ అయితే చేంజ్ అవుతుంది అనమాట. సో కొంచెం పొడవు వచ్చినాయి విత్ మనకి మెటీరియల్ క్వాలిటీ చాలా బాగుంది. మంచి షోరూమ్ టేస్ట్ వచ్చింది.
క్వాలిటీ హై ఉంటుంది, క్వాలిటీ హెవీ ఉంటుంది.
బాటమ్
దీని దుప్పట్టా కూడా స్పెషల్ వస్తుంది.
ఎస్ సార్.
మొత్తం టై అండ్ షిబోరిలో మొత్తం గోల్డ్ జరీతో వస్తుంది.
విత్ మనకి టై అండ్ డై విత్ మనకి జెరీ లైన్స్ కూడా వచ్చినాయి.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
ఓకే.
సో ఇలాంటి స్పెషల్ ఐటమ్స్ అసలు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
కేవలం మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 379 రూపీస్ మాత్రమే. సో మంచి ఐటమ్, మంచి ప్రైస్, మంచి వెరైటీ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది కూడా సేమ్ సైజెస్ అండి. M, L, XL, double XL, నాలుగు సైజెస్ లో మీకైతే అవైలబుల్ గా ఉంది.
Yes sir.
ఇలా సెట్ వైస్ తీసుకోవాలండి. సింగిల్ సెట్ అయినా బుక్ చేసుకోండి, కానీ సెట్ వైస్ తీసుకోవాలి మన దగ్గర.
Set wise only.
So ఎవరైనా షాప్ కి రావాలనుకుంటే చక్కగా రండి. సూరత్ బొంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరులో సిటీ మార్కెట్ లో ఉంటుంది. మన దగ్గర ఇవే కాకుండా daily wear saris, fancy saris, catalogue saris, అట్లాగే మ్యాచింగ్స్ అంటే లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్ అన్ని కూడా మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో అవైలబుల్ గా ఉంటుంది. సో నెక్స్ట్ మళ్ళీ మరొక కలెక్షన్ రెడీగా ఉంది, చూసేద్దాం.
Okay sir.
Next వచ్చేసి ఇది విత్ పాకెట్ లో ఇంకొక స్పెషల్ బ్రాండెడ్ ఐటమ్ ఇస్తున్నాను.
Okay sir. With పాకెట్లో సో మరొక స్పెషల్
ఈ క్వాలిటీ దొరకదండి బయట. ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసి.
బాగా హెవీ ఉంది. Yes sir.
So ఎందుకంటే ఈ కంపెనీ కూడా బయట మీకు ట్రై చేయండి, ఎక్కడా దొరకదు. లెంబ్రాన్ అని ఉంటుంది.
ఓకే.
లెంబ్రాన్ ఉంటుంది. ఇది మీకు 100% బయట దొరకదు.
ఓకే, ఫ్రంట్ అంతా కూడా వర్క్ వచ్చింది.
సో చాలా స్పెషల్ గా ఉంటుంది క్వాలిటీ అయితే.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి దీంట్లో సైడ్ పాకెట్ ఎలా వస్తుంది ఏంటో చూద్దాము.
okay sir.
Side pocket,
So bottom కి మనకి అటాచబుల్ పాకెట్ అయితే వచ్చిందండి.
సైడ్ పాకెట్ వస్తుంది. మంచి క్వాలిటీ ఉంటుంది, చాలా హెవీ మెటీరియల్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి సైడ్ పాకెట్ లో క్లాత్ అయితే హెవీ ఉంటుందండి.
ఓకే.
క్యాప్సుల్, హెవీ క్యాప్సుల్ ఉంటుంది. మొత్తం కూడా దుప్పట్ట అంతా కూడా హెవీ సీక్వెన్స్ వస్తుంది.
సో మనకి దుపట్టా ఆల్ ఓవర్ మనకి పట్టు మెటీరియల్ మీద చాకో సీక్వెన్స్ అయితే వచ్చిందనమాట. వెరీ నైస్ అండి, కల్నేత షేడు వెరీ నైస్, చాలా బాగుంది.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
మంచి గంధం షేడ్ వచ్చిందండి.
దీంట్లో ఉన్న డిజైన్స్ అయితే చూద్దాము.
ఓకే,
ఇది కూడా అంతే సేమ్ మీకోసం అందుబాటులోకి అన్ని సైజెస్ లో తెచ్చేసాను. సెకండ్ డిజైన్,
ఇది మెజర్మెంట్స్ కూడా చాలా బాగుంది. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్, ఫ్లోరల్ క్యాప్సులు అండ్ మనకి బాటమ్ దుపట్టా. ఫస్ట్ ఉన్న కలర్స్ చూపిస్తున్నాం టాప్స్ వి, అండ్ అన్నిటికీ బాటమ్ దుపట్టా ప్రొవైడ్ అయితే ఉంటుంది.
డిజైన్స్ కూడా చాలా స్పెషల్ గా ఉంటాయి.
వెరీ నైస్, మెజెంటా.
మీరు గమనించండి, డిజైన్స్ అన్ని కూడా రెగ్యులర్ గా మీకు ఎక్కడ దొరకవండి.
అవును సార్.
చాలా స్పెషల్ డిజైన్స్ ఉంటాయి ఇవన్నీ కూడా. మొత్తం దీంట్లో 12 రకాల డిజైన్స్ ఉన్నాయి. నేను ఒక టాప్ 4 డిజైన్స్ ఈ రోజు మీకు షేర్ చేస్తున్నాను.
ఓ 12 టైప్స్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి, గమనించండి. మంచి ఎమరాల్డ్ అండ్ రామా గ్రీన్.
సో ప్రతి దాంట్లో కూడా మీకు వచ్చేసి దుప్పట్టా వస్తుందండి, ప్యాంట్ వస్తుంది.
Yes sir.
ప్యాంట్ కూడా చాలా అంటే చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. మొత్తం దుప్పట్టా కూడా సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
సో ఈ డిజైన్ కి మనకి బాటమ్ అండ్ దుపట్టా అన్నమాట. వెరీ నైస్, చాలా బాగుంది.
సో ఇంకా డిజైన్స్ ఉన్నాయి. మనం అయితే ఫస్ట్ డిజైన్స్ అన్ని చూద్దాము.
Sure sir.
దాని తర్వాత మీకు కలర్ చాయిస్, ఏ మోడల్స్ మొత్తం చెప్తాను వివరంగా.
Okay,
ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ అండి, కేవలం 399 రూపాయల్లో దొరికేస్తాయి.
399 only.
కేవలం 399 రూపాయల్లో హెవీ వస్తుందండి. చాలా అంటే చాలా ఫస్ట్ బెస్ట్ క్వాలిటీ ఉంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు.
Okay sir.
So దీంట్లో ఇది కూడా నెక్స్ట్ 399 ఇంకో డిజైన్స్ కూడా ఉన్నాయి, చూద్దాం.
Okay sir, same price లో వన్ మోర్ డిజైన్ అయితే మీకు అంటే ఇంట్రడక్షన్ చేస్తున్నాము.
ఫ్రంట్ వర్క్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
ఓకే, ఇది మనకి ఆల్మోస్ట్ ప్యాచ్ మీద ఫుల్ వర్క్ వచ్చింది, యోక్ పార్ట్ అంతా కూడా.
సో దీంట్లో సైజెస్ ఏమున్నాయి, ఇంకా డిజైన్స్ ఏమున్నాయి అన్ని నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
వావ్, ఆర్మీ గ్రీన్ అండి, చాలా బాగుంది.
ఫస్ట్ అయితే డిజైన్స్ చూడండి.
అంతా కూడా కల్నేత వచ్చింది. ఫ్రంట్ అంతా కూడా మనకి ఎక్సెస్ మెటీరియల్ మీద.
కానీ స్క్రీన్ షాట్స్ అయితే నిదానంగా తీయండి, Designs మమ్మల్ని కన్ఫ్యూజ్ చేయొద్దు.
Yes sir.
సో చక్కగా నిదానంగా ఇప్పుడు ఒకటి ఒకటి చూపిస్తాను. ఇవన్నీ కూడా same price, 3 piece set, heavy quality, first quality, 399 రూపాయలు మాత్రమే, విత్ పాకెట్, దుప్పట్టా కూడా work.
Okay sir.
so First design చూద్దాం మనం.
Okay sir.
ఇవ్వండి first design
Army green and ash combination. Yes sir.
చూడండి. ఇదేంటంటే Top కి వర్క్ వచ్చింది కాబట్టి దుప్పట్టా షిబోరి వచ్చింది.
Dupatta.
సో అట్లా చూడండి, చాలా చాలా Special గా ఉంటుంది.
Yes sir. Bottom.
బాటమ్ కూడా హెవీ వస్తుంది. ఇది ఫస్ట్ డిజైన్ చూడండి.
Yes sir.
చక్కగా ఇలా పెడుతున్నాను, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ డిజైన్ లో మీకు వచ్చేసి కాంబో అండి.
Okay.
ఎల్ ఉంది, ఎక్సెల్ ఉంది, డబుల్ ఎక్సెల్ ఉంది.
Okay sir.
కేవలం 399 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ డిజైన్ ఇదిగోండి.
సో సెకండ్ వన్ మంచి పీచ్ అండ్ మనకి వచ్చరికి పింక్ షేడ్ అనమాట. ఇది మనకి బాటమ్, అలానే దుపట్టా షిఫాను విత్ మనకి టై అండ్ డై బాందిని ప్యాటర్న్.
దుపట్టా కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. చాలా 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 స్పెషల్ గా ఉంటుంది. ఈ ఐటమ్ కూడా సేమ్ ప్రైస్ అండి, 399 rupees మాత్రమే.
Yes sir.
ఇది కూడా మీకు L, XL, double XL available ఉంది.
Okay sir.
So 3 sizes available ఉంది. నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇది చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Lux green బాగుంది, సీ బ్లూ బాటమ్ దుపట్టా.
మొత్తం కూడా స్పెషల్.
ఇది మనకి పట్టు విత్ మనకి చాకో సీక్వెన్స్ వచ్చింది.
దీనికి వచ్చేసరికి 2 కలర్స్ మ్యాచింగ్ ఉంటుందండి ఓన్లీ.
సేమ్ డిజైన్ లో మనకి ప్యాకెట్ లో ఇంకొక కలర్ కూడా ఉంది. రిమైనింగ్ కలర్ ఏంటనేది చూద్దాము. లక్స్ గ్రీన్ అంటే మనకి పింక్.
2 డిజైన్స్ కూడా చాలా బాగుంటుంది, చాలా Special గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir. Okay, very nice.
చూడండి, మొత్తం కూడా మొత్తం హెవీ ఫుల్ వర్క్ వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, 399 రూపీస్ మాత్రమే. ఒక ప్యాకెట్ లో 2 ఎల్ వస్తాయి, 2 డబల్ ఎక్స్ఎల్ వస్తాయి. సో ఇది special item, chance item.
Okay sir.
L వస్తుంది, డబల్ ఎక్స్ఎల్ వస్తుంది. చిన్న ఏజ్ వాళ్ళకి అంటే చిన్న సైజు ఉంటుంది, పెద్ద సైజు ఉంటుంది. ఒకటే ప్యాకెట్ లో 4 వస్తాయి అనమాట, 399 రూపీస్.
Yes sir.
సో అస్సలు మిస్ చేసుకోవద్దు.
L M వాళ్ళకి అమ్మచ్చు, డబల్ ఎక్స్ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళకి అమ్మచ్చు.
Next design చూడండి.
Okay.
నెక్స్ట్ డిజైన్ అయితే చాలా చాలా స్పెషల్ గా ఉంటాయి ఈ డిజైన్స్ అన్ని కూడా మీకు.
Yes sir.
దీంట్లో అయితే L, XL, double XL available ఉందండి.
Okay sir.
3 sizes available ఉంది, L, XL, double XL, 399 rupees మాత్రమే.
Very nice size.
ఇవన్నీ కూడా మొత్తం స్పెషల్ ప్రైస్ 399 రూపీస్ మాత్రమే. ఇది కూడా అంతే, L, XL, double XL మొత్తం బాటమ్ వస్తుంది, with pocket లో దొరుకుతుందండి.
So one more beautiful magenta and మనకి onion pink shade, bottom dupatta.
Bottom కూడా చాలా స్పెషల్ గా హెవీ క్వాలిటీ ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. రీసెల్లర్స్ మీరు మటుకు మంచి లాభాన్ని ఖచ్చితంగా అమ్ముకోవచ్చు.
Yes sir.
Next item ఇది కూడా వచ్చేసి L, XL, double XL,
Okay sir. ఈ డిజైన్ లో కూడా మనకి L size, XL size, double XL ఉంది. విత్ పాకెట్, పట్టు దుపట్టా, 399.
కేవలం 399 రూపీస్ మాత్రమే. మంచి హెవీ క్వాలిటీ ఇస్తున్నానండి. ఈ రేట్లో జనరల్ ఇమిటేషన్స్ దొరికితే నేను ఒరిజినల్ ఫస్ట్ బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నాను మీకు. సో అస్సలు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
కేవలం 399 L, XL, double XL 3 combos లో అవైలబుల్ ఉంది.
300. Yes sir.
నెక్స్ట్ మరొక హెవీ ఐటమ్ రెడీగా ఉందండి, ఆలియా స్పెషల్ లో చూద్దాం.
Okay sir.
Next collection వచ్చేసి ఇది pure heavy cotton, first quality cotton.
Okay.
చాలా మంది అడుగుతున్నారు హెవీ క్వాలిటీలో మాకు 3 పీస్ సెట్స్ కావాలని. సో మీకోసం
కొంచెం ఆఫీస్ వేరు మెయింటైన్ చేసే వాళ్ళు ఏంటంటే కొంచెం కాటన్లో, అది కూడా హెవీ మెటీరియల్లో డిగ్నిటీగా ఉండాలి అనుకుంటారు. అండ్ ఈ ప్యాటర్న్ బాగా నప్పుతుందండి వారికి. Very nice.
first Alia special work plus hands కి work.
Sir, Alia neck. Okay sir. Hands border కూడా మనకి వర్క్ వచ్చింది.
ప్లస్ నైరా కూడా వస్తుంది. ఇదిగోండి, నైరా కూడా వర్క్ వస్తుంది.
Yes sir.
So ఈ వర్క్ కొత్తగా వస్తుందండి, స్పెషల్ గా ఈ వర్క్ అనేది టాప్ నుంచి ఇక్కడ ఎండింగ్ దాకా వస్తుంది.
Yes sir.
So first నేను కూడా ఇదేం డిజైన్ రా బాబు ఇలా ఉంది అనుకున్నాను, కానీ వేర్ చేస్తే మటుకి మంచి లుక్ ఉంది, చాలా మంది స్పెషల్ గా ఉంది.
Colour కూడా సూపర్.
ఇది వచ్చేసి దుపట్టా ప్యాంట్ అండి.
ఇది మనకి వచ్చేసరికి బాటమ్ అండి, విత్ మనకి వచ్చేసరికి దుపట్టా.
నెక్స్ట్ దుపట్టా ప్యూర్ అండి, ప్యూర్ ఒరిజినల్ కాటన్ ఇస్తున్నాను.
డార్క్ వాటర్ బ్లూ కలర్ లో మనకి వచ్చేసరికి ఏంటంటే మంచి ఇక్కత్ ప్యాటర్న్ స్టైల్ అనమాట. దుపట్టా చూడండి ఎంత పెద్దది.
దుపట్టా కూడా చాలా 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 పెద్దది, 2.5 మీటర్స్ హెవీ. మళ్ళీ ఇంటర్లాక్ ఇలా స్టిచ్చింగ్ చేసుకోవడం వస్తుంది లోపల కూడా.
ఓకే సార్.
చాలా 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 స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి కేవలం 479 రూపీస్ ఏనండి.
ఇది కింద ఇచ్చారు, సైడ్ కూడా ఇచ్చారు సార్. 479.
ఇది వచ్చేసి ఒరిజినల్ ఉంటుంది. రెండు ఎక్సెల్ ఉంటుంది, రెండు డబుల్ ఎక్సెల్ ఉంటుంది ప్యాకెట్ లో.
సూపర్. ఇంకా
సో అస్సలు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే ఈ టైప్ ఆఫ్ ఎక్కువ పెద్ద సైజెస్ వెళ్తాయి కాబట్టి. అందుకే ఇవి ఎమ్ ఎల్ తయారు చేయించలేదు, only XL double XL.
Double XL size.
So చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు.
Okay sir.
First దీంట్లో డిజైన్స్ అయితే చూద్దాం మనం. Next design
Wow, sizes
Alia special designs కూడా స్పెషల్ గా ఉంటుంది.
neck కూడా
ఆలియా స్పెషల్ ఉంటుంది, అట్లాగే నైరా కూడా వచ్చేస్తుంది.
very nice.
దీనికి స్పెషల్ ప్యాకింగ్ వస్తుంది. ప్యాంట్ చూడండి మస్తు ఉంటుంది.
Yes sir.
విత్ నాడాతో స్పెషల్ ప్యాంట్ వస్తుంది.
Oh, bottom edge part దగ్గర మనకి ప్యాచ్ వర్క్ అండ్ మనకి దుపట్టా వచ్చేసరికి రోలింగ్ అండ్ జెరీ స్టైల్ అనమాట. బాటమ్ కి మనకి వచ్చేసరికి థ్రెడ్ కూడా.
నెక్స్ట్ డిజైన్, డిజైన్స్ అన్ని చూపిస్తున్నాను ఫస్ట్, దాని తర్వాత మీకు మోడల్స్ అవి చెప్తాను, sizes.
Yes sir.
Second third design
Okay sir. Size perfect అండి. ఆల్మోస్ట్ XXL plus వాళ్ళకి కూడా సరిపోతుంది అనమాట.
మొత్తం బ్రాండెడ్ అండి ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను అన్ని కూడా.
ఓకే,
నెక్స్ట్ మొత్తం 4 డిజైన్స్ ఇప్పుడు నేను 4-5 డిజైన్స్ షేర్ చేస్తున్నాను మీకు.
5 డిజైన్స్ మనం ఇదే ప్యాటర్న్ లో షేర్ చేస్తున్నాం, గమనించండి. ఇప్పటికి మనం ఓపెన్ పిక్ అయితే 3 కలర్స్ చూసామన్నమాట. ఫస్ట్ కలర్ చార్ట్ చూడండి, తర్వాత దుపట్టా అండ్ very nice neck design
చాలా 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 స్పెషల్ గా ఉంటుంది. main ఏంటంటే colours matching, quality అనేది మంచిది ఇస్తున్నాను. చక్కగా మీరైతే హ్యాపీగా మంచి ప్రైస్ కే అమ్మచ్చు, బతిమలాడి అమ్మాల్సిన అవసరం లేదు, డిమాండ్ గా అమ్ముకోవచ్చు. అలాంటి Item open చేస్తున్నాను నేను ఈ రోజు.
demanding. Okay
అన్ని కూడా స్పెషల్ ప్యాకింగ్ లో ఇస్తున్నాను. ఫస్ట్ అనేది క్వాలిటీ బెస్ట్ ఇస్తున్నాను.
yes sir.
So price కూడా మీకు రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నాను, మంచి ప్రైస్ ఇస్తున్నాను, మిస్ చేసుకోవద్దు. సో ఇప్పుడైతే దీంట్లో ఏమేమి ఉన్నాయో ఒకసారి చెక్ చేద్దాం మనం. ఇది వచ్చేసి ఫస్ట్ డిజైన్ అండి.
Okay, grey and మనకి స్కిన్, Alia neck, Naira, bottom, dupatta,
ఆలియా వస్తుంది, నైరా వస్తుంది. First design దీంట్లో రెండు colours matching available ఉంటుందండి.
2 colour matching, grey and మనకి పింక్ shade.
రెండు కలర్స్ Matching, రెండు ఎక్సెల్ వస్తాయి, రెండు డబుల్ ఎక్సెల్. మళ్ళీ చెప్తున్నాను, సింగిల్ సింగిల్స్ అడగద్దు.
Okay sir.
సింగిల్ సింగిల్స్ వీడియో కూడా మధ్య మధ్యలో పెడుతున్నాను మన రిటైలర్ల కోసం. సో రిటైల్ వీడియో కొంచెం లేట్ అయినా పెడతాను, వెయిట్ చేయండి.
Yes sir.
కానీ ఇది హోల్సేల్ వాళ్ళకి కంప్లీట్ గా అమ్ముకునే వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. ఎవరైనా రిటైల్ వాళ్ళు చూస్తుంటే కనుక ఈ వీడియో మీకు అందుబాటులో, అంటే మీ రిలేటివ్స్ లో కానీ ఫ్యామిలీ మెంబర్స్ లో కానీ ఎవరైనా వ్యాపారం చేయదలుచుకున్నారు, లేకపోతే టాప్స్ కోసం వెతుకుతున్నారు, మంచి టాప్స్ ఎక్కడ కావాలి, ఎక్కడ కొనాలి, ఎలా అమ్మాలి అని కోసం వెతుకుతుంటే మన షాప్ ఖచ్చితంగా మీకు నచ్చితేనే సజెస్ట్ చేయండి. ఓకేనా? గుంటూరులో ఉంటుంది మన షాప్ వచ్చి Surat Bombay discount store city market లో ఉంటుంది. ఓకేనా? ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ అండి, కేవలం 479.
Yes sir.
చూడండి, ఇప్పుడు రెండు కలర్స్ చూపించాను, రెండు ఎక్సెల్ ఉంటుంది, రెండు డబల్ XL ఉంటుంది.
ఒకటే డిజైన్లో 2 colours.
ఇది వచ్చేసి హెవీ మజ్లిన్ అండి.
Okay okay, very nice dark green, చాలా బాగుంది.
next దీంట్లో కూడా రెండు ఎక్సెల్ వస్తాయి, రెండు double XL వస్తాయి. Second design, first design, second design ఒక ప్యాకెట్ లోనే వస్తాయండి.
అండ్ సెకండ్ వచ్చేసరికి మెజంతా,
కేవలం 479.
2XL 2 XXL, 479 రూపాయలు. Lux green second one.
ఒక కలర్, రెండో కలర్, రెండు ఎక్సెల్, రెండు డబల్ ఎక్సెల్. సో చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది, ఐటమ్ మిస్ చేసుకోవద్దు. ప్యూర్ కాటన్ హెవీలో ఇది ఒక స్పెషల్ ఐటమ్.
Yes sir.
ఇది కూడా అంతే, సేమ్ ప్రైస్ అండి, కేవలం 479. 3 piece sets original item. So చూసారు కదా, ఇవే కాకుండా ఇంకా మన దగ్గర చిన్నపిల్లలే ఉంటాయి.
Okay sir.
అలాగే చిన్నపిల్లల టాప్స్, లెగ్గిన్స్ అయితే 50 రూపాయల నుంచి, చున్నీలు అయితే 35 రూపాయల నుంచి, ప్లాజోస్ ఉంటాయి.
Okay
చాలా మంది అడుగుతున్నారు కొంచెం ప్లాజోస్ లో స్పెషల్స్ కావాలని, అవి కూడా వచ్చేసినాయండి స్టాక్. సో చక్కగా స్టోర్ విజిట్ చేస్తే మీరు అన్ని చక్కగా చూసుకోవచ్చు. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఈ కొత్త ఐటమ్ ఏం వచ్చింది, ఏం అప్డేట్ వచ్చింది, డైలీ కంటిన్యూ మన వీడియో రూపంలో టచ్ లోనే ఉంటాం. సో మన వీడియోస్ అయితే జాగ్రత్తగా గమనించండి, ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు ఉంటాం మరి. గుంటూరు సూరత్ బాంబే discount store.
Thank you sir.